కాకినాడలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వాహనదారులపై పోలీసులు కొరడా జుల్పిస్తున్నారు. రూల్స్ బ్రేక్ చేసిన వాళ్లను డ్రోన్ కెమెరాల సహాయంతో పట్టుకుంటున్నారు. ట్రిపుల్ మైనర్ రైడింగ్లపై ప్రత్యేక నిఘా పెట్టారు. అలాంటి వాళ్లను 2 కిలోమీటర్ల మేర డ్రోన్ కెమెరాలు వెంటాడుతున్నాయి. నిబంధనలు ఉల్లంఘించిన వాళ్లపై ఫైన్లు విధిస్తూ ఉన్నారు పోలీసులు. టెక్నాలజీ సహాయంతో చర్యలు తీసుకుంటున్నారు. నార్మల్ చెకింగ్ కంటే డ్రోన్ ద్వారా రూల్స్ బ్రేక్ చేసే వాళ్లను ఈజీగా పట్టుకోవచ్చని అంటున్నారు కాకినాడ ట్రాఫిక్ పోలీసులు.
అలా మూమెంట్ ఇయ్యన్న కొంచెం అలా ఏదన్నా.
దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ కాకినాడ నుంచి సాయి సుధీర్ అందిస్తారు.
కాకినాడలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై సీరియస్ యాక్షన్కి సిద్ధమవుతున్నారు పోలీసులు. ఇప్పటి వరకు ట్రాఫిక్ పోలీసులు ఏదైతే రోడ్ కార్నర్స్లోనూ ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ వైలెన్స్ చేశారో వారందరినీ వారిపై కేసులు పెట్టడం, అదేవిధంగా వారికి సంబంధించి అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్తగా కాకినాడ జిల్లాలో పోలీసులు దానికి సంబంధించి డ్రోన్ ద్వారా ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ వైలెన్స్ చేస్తున్నారో వారికి దానికి సంబంధించి కూడా ప్రస్తుతానికి వారికి అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో మైనర్లు ఉన్నారు, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్, మరొక వైపు డ్రంక్ అండ్ డ్రైవ్, ఇట్లా రకరకాల కేసులకు సంబంధించి కూడా జిల్లా ఎస్పీ వారిపై అవగాహనకి చెప్పారు. సార్, అసలు ఏంటి ఈ డ్రోన్ ద్వారా వారిపై ఎట్లా వారిని పట్టుకుంటారు?
జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 దాకా రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్ జరిగింది. ఆ మంత్లో భాగంగా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ట్రాఫిక్ రూల్స్ పాటించండి అని కానీ, ప్రాపర్ డాక్యుమెంట్స్ మెయింటైన్ చేయండి, హెల్మెట్స్ పెట్టుకోండి అని రకరకాల అవగాహన కార్యక్రమాలు చేసిన తర్వాత దాని ఇంపాక్ట్ కోసం ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఒకసారి ఆటోల మీద ఎన్ఫోర్స్మెంట్ చేశాము. ఈసారి టూ వీలర్స్ మీద ఒక్క పూట కాసేపు ఎన్ఫోర్స్మెంట్ చేస్తేనే nearly 100 vehicles we could seize. ఇదంతా డ్రోన్ నుంచి వాచ్ పెట్టుకొని it is easier to watch, ఎక్కువ ఏరియా కవర్ అవుతుంది. ఒక్క మనిషి ఎక్కువ ఎక్కువ 100 మీటర్స్ దాటి తిరగడం, కవర్ చేయడం కష్టం కాబట్టి డ్రోన్ అయితే around half kilometre 1 kilometre cover చేస్తుందని అది యూజ్ చేసి ఎన్ఫోర్స్మెంట్ చేపట్టడం జరిగింది. ఎవరైతే హెల్మెట్లు పెట్టుకోవట్లేదో, ఎవరైతే ఓవర్ స్పీడింగ్ ఉన్నారో వీళ్ళందరి మీద. వీళ్ళందరికీ పోలీస్ నుంచి మెసేజ్ ఏంటంటే, ఇది ఇప్పటికి చలాన్ చేసి మైనర్ వైలేషన్ కాబట్టి పంపించేస్తున్నాము. వీళ్ళు కనుక రిపీట్ అఫెండర్లు అయితే కనుక వెహికల్ సీజ్ చేసి పర్మనెంట్గా ఇంకా వాళ్ళకి వెహికల్ హ్యాండ్ ఓవర్ చేయడం జరగదు. So this is the last warning that we are giving them. అట్లానే మైనర్స్ ఎవరైతే వెహికల్ డ్రైవ్ చేస్తున్నారో ఆ పేరెంట్స్ని పిలిచి కౌన్సిల్ చేయడం జరుగుతుంది. మైనర్లకి వెహికల్ ఇవ్వకూడదు లైసెన్స్ లేకుండా. సో వాళ్ళందరికీ కూడా ఇవాళ కౌన్సిల్ చేసి లాస్ట్ వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది.
డ్రోన్ ద్వారా ఎట్లా వాచ్ చేస్తారు సార్? ఇప్పటి వరకు లేని టెక్నాలజీ అంటే
డ్రోన్ ద్వారా యాక్చువల్లీ మేము 3-4 programs we have taken up. Open drinking కానీ, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయటం కానీ, ఈవ్ టీజింగ్ కానీ ఇట్లాంటివి నివారించడానికి డ్రోన్ని ఫ్లై చేసి ఒక రూట్లో ఎక్కడైతే వైలేషన్స్ కనిపించాయో అక్కడ ఇమీడియట్గా వెహికల్ పంపించి వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం జరుగుతుంది.
నిబంధనలను అతిక్రమించిన వారు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారికి పోలీసులు అవగాహన కార్యక్రమం చేయడం, అదేవిధంగా మైనర్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో మరొక వైపు మైనర్కి సంబంధించి కూడా ఫస్ట్ టైం కాబట్టి వారికి ఫైన్ వేసి వదిలేస్తాం. ఒకవేళ ఇదే కనుక రిపీట్ అయితే కనుక ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకుంటాం, అదేవిధంగా బైక్ని కూడా సీజ్ చేస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు పూర్తిగా ఎవరైతే ఈ రూల్స్ను రూల్స్ నిబంధనలు అతిక్రమించి పాటించారో వారందరికీ సంబంధించి కూడా ఖచ్చితంగా వారు పట్టుకోవడం, అదేవిధంగా డాక్యుమెంట్స్ తీసుకోవడం చేశారు. కానీ ఈసారి మాత్రం కొత్తగా డ్రోన్ సాయంతో ఒక 2 కిలోమీటర్స్ రేడియస్లో వాళ్ళు ఎక్కడున్నా కానీ వారు 3 వీలర్ ట్రిపుల్ రైడింగ్ మీద వెళ్తున్నారు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఉన్న వాళ్ళు మరొక వైపు మైనర్ డ్రైవింగ్ ఎవరైనా చేస్తున్నారో పూర్తి స్థాయిలో డ్రోన్ ద్వారా టెక్నాలజీని ఉపయోగించి వారిని పట్టుకుంటున్నామని పోలీసులు చెప్తున్నారు. ప్రకాష్తో సాయి సుధీర్, NTV, Kakinada నుంచి.